నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గురువు గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు. నమస్తే.
గురుగారు, మా పిల్లలు అస్సలు మాట వినట్లేదు, చదవట్లేదు. ఎన్ని స్కూల్స్ మార్చినా కూడా అసలు చదవట్లేదు, వాడు మొండికేస్తున్నాడు.
వినరు. ఎస్
ఎంతమంది పంతుల దగ్గర చూపించినా కూడా వాడు అలానే తయారయ్యాడు, చెప్పిన మాట చెయ్యట్లేదు.
ఎస్ ఎస్
అలాంటి వాళ్ళకి ఏమైనా రెమెడీ ఉంటుందా?
సూపర్. ఖచ్చితంగా రెమెడీ ఉంది దీనికి న్యూమరాలజీలో. సో వాస్తవంగా బాబు యొక్క జన్మ కుండలి రిపోర్టు తీసుకోవాలి. అసలు ఎందుకు చదవట్లేదు అనేది దాంట్లో మనకు అర్థమవుతుంది. అందుకే మనం ప్రతి ఒక్కరికి, చిన్నలకు పెద్దలకు అందరికి ప్రొవైడ్ చేసేది 699 రూపాయలలో మనం ఒక జన్మకుండలి రిపోర్ట్ ఇస్తాము, న్యూమరాలజికల్ రిపోర్ట్. దాంట్లో మనకి ఏ నెంబర్ మిస్ అయిందనేది తెలిసిపోతుంది, ఏ నెంబరు బాబుని చదువుకోనేకుండా ఆపుతుంది, ఇది మనకు ఫైండ్ అవుట్ అయిపోతుంది. ఒరిజినల్గా ఇప్పుడు మనకి గురు నెంబర్ ఎక్కడైతే మనకి మూడవ నెంబర్ మిస్ అవుతుందో మీ బాబు యొక్క జన్మకుండలో, అక్కడ మీకు ఇది ప్రాబ్లం అవుతూ ఉంటుంది చాలా వరకు.
అంటే మూడో నంబర్ డేట్ ఆఫ్ బర్త్లో మిస్ అవ్వాలా లేకపోతే ఏంటి అసలు?
జన్మకుండలి రిపోర్ట్లో మిస్ కాకూడదు, జన్మకుండలి.
చిన్నపిల్లలకంటే మనం ఫోన్ నంబర్ కానీ అట్లాంటివి ఏం తీసుకోలేము.
ఎస్,
సో ఈ పిల్లలకి మిస్ అయిన నంబర్స్ని మనము రీఇన్స్టాలేషన్ ఎలా చేస్తాము?
చేయొచ్చు. ఎలా చేయొచ్చు అని అంటే, సో మనకు ఫాదర్ నుంచి మదర్ నుంచి కొన్ని ఈక్వేషన్స్ తీసుకునేది ఉంటుంది. సో దాంతో మనం దీనికి ఆస్వాదించుకోవచ్చు. దానికి some time.
చిన్నపిల్లల Parents అందరు బాధపడేది వాడు సరిగా చదవట్లేదు, మాట వినట్లేదు అని బాధపడుతూ ఉంటారు.
<laughs> Yes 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 yes
so వాళ్ళ కోసం ఒక మంచి రెమెడీ తెలియజేయండి.
ఓకే. ఇప్పుడు మీరు, నేను లాస్ట్ టైం కూడా చాలాసార్లు చెప్పాను. సో దీంట్లో ఏమంటే కొన్ని వైబ్రేషన్స్ మనం పెంచుకోవటమే. న్యూమరాలజీ ఏం చెప్తుందంటే, నీకు ఏదైనా నెంబర్ మిస్ అయింది అనుకోండి, ఆ నెంబర్కి సంబంధించిన వైబ్రేషన్ మైనస్ అవుతూ ఉంటుంది, దూరం అయిపోతూ ఉంటుంది, మీ ఆరా పవర్ తక్కువైపోతూ ఉంటుంది.
ఆ నెంబర్కి వైబ్రేషన్
సో దాన్ని ఏం చేయాలి, ఎప్పుడైతే రీఇన్స్టాలేషన్ మీరు చేసుకున్నారో ఆటోమేటిక్గా పవర్ పెరుగుతూ ఉంటుంది. సో వైబ్రేషన్ ఎప్పుడైతే పెరిగిందో మీకు సెలబ్రేషన్ ఆటోమేటిక్గా వస్తుంది, మీకు మీరేం అడగాల్సిన అవసరం లే.
రీఇన్స్టాలేషన్ ఎలా చేసుకోమంటారు?
ఎస్, చెప్తాను. దానికి న్యూమరాలజికల్గా చాలా కాలిక్యులేషన్స్ ఉంటాయి. సో మీరు ఒకవేళ మీ బాబు డేట్ ఆఫ్ బర్త్లో మూడో నెంబర్ ఉందా లేదా చూసుకోండి ఒకసారి.
డేట్ ఆఫ్ బర్త్లో
డేట్ ఆఫ్ బర్త్లో మీకు ఐదో నెంబర్ ఉందా లేదా చూసుకోండి ఒకసారి. సో ఈ రెండు నెంబర్లు మిస్ అయినప్పుడు మనకి కొంచెం బాబుకి బుద్ధికి సంబంధించిన ఐదో నెంబర్ మీకు బాబు డేట్ ఆఫ్ బర్త్లో ఉందా లేదా చూడండి ఒకసారి.
మూడో నంబర్, ఐదో నంబర్ డేట్ ఆఫ్ బర్త్లో లేకపోతే
మీకు ఆ విధమైన కొంచెం అట్ట నెగిటివ్ పడటానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎవరైతే 3, 12, 21, 30లో జన్మిస్తారో వీళ్ళు మంచి ఎడ్యుకేషన్ లెవెల్గా బాగానే ఉంటారు. కాకపోతే దానికి సపోర్టింగ్ నెంబర్స్ ఏమైనా మిస్ అయినాయి అనుకోండి, అక్కడ వీళ్ళు కొంచెం వెనక ముందు అవుతూ ఉంటారు. లాస్ట్ టైం మనం ఒకసారి దీనికి రెమెడీ చెప్పాము.
ఒకవేళ గురుగారు మళ్ళీ మా బాబు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్లో మీరు చెప్పినట్టుగా 3, 5 అలాంటి నంబర్లు లేవు గురుగారు, ఏం చేయమంటారు అంటే ఏం చెప్తారు మీరు?
దాన్ని మనం రీఇన్స్టాలేషనే చేయాలి, ఇంకా మరి వేరే ఏం చేస్తానికి ఏం ఉండదు.
అంటే
అది ఇప్పుడు చిన్నపిల్లలు అనుకో, మీరు అడిగిన ప్రశ్న నాకు అర్థమైంది. చిన్నోళ్ళు వాళ్ళకి మనం ఇట్లా మొబైల్ నెంబర్ అలాంటివి ఏం తీసుకోలేము అన్నప్పుడు ఆల్టర్నేటివ్ వేస్ అని కొన్ని ఉంటాయి, ఆ మార్గాలు. వాటిని మీరు కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయొచ్చు మీరు. దానికి సంబంధించిన వివరాలు పూర్తిగా ఇస్తాం, ఇబ్బంది లేదు. తల్లిదండ్రుల ద్వారా కానివ్వండి లేదా ఇంకా దేని ద్వారా వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇన్స్ట్రక్షన్ చేయొచ్చా లేదా అదొకటి ఇస్తాం. ఇంకోటి education tower అని మనకి ఒక వస్తువు దొరుకుతుంది, education tower. అది మన దగ్గర లాస్ట్ టైం అవైలబుల్ ఉంది.
అది దేనికి గురువుగారు?
అది మనం ఏం చేయాలంటే బాబుని ఎప్పుడైనా మీరు బాగా గుర్తుపెట్టుకోండి, బాబుకి ఒక study రూమ్ సపరేట్గా ఏర్పాటు చేయాలి. సపరేట్గా study రూమ్ ఏర్పాటు చేయాలి. study రూమ్లో బాబుని ఉత్తర దిశగా ఫేసింగ్ చేసి కూర్చుంటట్టుగా మీరే ప్లాన్ చేయాలి. ఆ దిశ మీరు అలవాటు చేశారనుకోండి, అది రాను రాను వాళ్ళ జీవితంలో ఇంకా చాలా వైబ్రేటెడ్గా చేంజ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఉత్తర దిశకు అధిపతి వచ్చేసి కుబేరుడు. వీళ్ళు ఎప్పుడు కూడా ఆ ప్లానింగ్, ఆ వైబ్రేషన్ అలాగే మెయింటైన్ చేసుకుంటే భవిష్యత్తులో వాళ్ళు కోటీశ్వరులు కావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఆ చదువుకునే విధానం నుంచే వాళ్ళకి ఉత్తర పేసింగ్ని అలవాటు చేశామనుకోండి, వాళ్ళ సిట్టింగ్ అంతా ఉత్తర పేస్కి పెట్టామనుకోండి, చదువుకున్నప్పుడు వాళ్ళకి గుర్తుంటానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది. సో అక్కడ మనం ఎప్పుడైతే వీళ్ళకి study టేబుల్ ఉంటుందో అక్కడ ఒక education tower పెట్టమని చెప్పాం. అది మన దగ్గర అవైలబుల్ ఉంది. ఎడ్యుకేషన్ లాస్ట్ టైం మనం ఫిజికల్గా కూడా చూపించాం. మీరు మన పాత వీడియోలు ఉంటే మీరు ఇమేజ్ కూడా డిస్ప్లే చేయండి. ఎవరికైనా education tower కావాలంటే మనం ప్రొవైడ్ చేస్తాం. అది మీకు పిల్లలు చదువుతున్న టేబుల్ మీద దాన్ని పేస్ట్ చేయాల్సి వస్తుంది, హోల్డింగ్ చేయాల్సి వస్తుంది, అక్కడ ఫిక్స్ చేయాల్సి వస్తుంది. దాని నుంచి కొన్ని education tower నుంచి కొన్ని పవర్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి, వైబ్రేషన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. పిల్లల యొక్క మైండ్ని కాన్సన్ట్రేటెడ్గా చేయటానికి ఆ మైండ్ ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్గా ఉంటారో వీళ్ళు చదువుకుంది కూడా వాళ్ళకి ఎక్కువ గుర్తుంటాను.
అంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతే మీరు తెలియజేస్తారా?
ఎస్, అవన్నీ మేము సజెస్ట్ చేస్తాం. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ బ్యాక్ చేయండి, will provide you everything. మీకు అంత సమాచారం ఇస్తాం, దాన్ని ఎలా చేయాలని కూడా చెప్తాం. నిన్న నాకు ఒక 3 days బ్యాకే ఒక మేడం ఫోన్ చేసింది, మా బాబు అసలు చదవట్లేదండి, ఒకటే మొబైల్ చూస్తూ ఉంటాడు, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
తప్పకుండా
అంటే చిన్నపిల్లలు కొట్టలేరు, తిట్టలేరు, వాళ్ళు ఇప్పుడు ఇవాళ రేపు ఇదంతా పెద్ద హైడెక్ అయిపోయింది, మొబైల్ అడిక్ట్. ఈ అడిక్షన్తో ఏంటంటే వాళ్ళు మళ్ళీ చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు. అలాంటి వాళ్ళకు కొన్ని రెమెడీస్ని మనం అవలంబిస్తే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది.
తప్పకుండా గురుగారు.
ఓకే,
అసలు పిల్లలు చదవట్లేదు, చాలా మొండికేస్తున్నారు అని పేరెంట్స్ బాధపడుతూ ఉంటారు.
ఎస్,
సో వాళ్ళ కోసం మీరు ఒక మంచి రెమెడీ తెలియజేస్తాను, మిమ్మల్ని కాంటాక్ట్ అవుతే అని అంటున్నారు. Thank you గురుగారు.
Thank you అమ్మా, thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారి ద్వారా పిల్లలు ఎందుకు చదవట్లేదు, ఎందుకు మొండికేస్తున్నారు, ఎందుకు మాట వినట్లేదు అని తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.